హాయ్ అండి, welcome back to my channel. మన ఇంట్లో చాలా వస్తువుల్ని వేస్ట్ అని పాడేస్తూ ఉంటాం కదా. అలా వేస్ట్ అని పాడేసే కొన్ని వస్తువులతో మంచి రియూజ్ ఐడియాస్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వేస్ట్ అని పాడేసే వస్తువుల్ని ఇంత బాగా యూజ్ చేసుకోవచ్చా అని అనిపించేలా ఉంటాయన్నమాట ఈ ఐడియాస్ అన్నీ కూడా. కాబట్టి ఏ ఐడియా కూడా మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? మరి మన ఇంట్లో ఇలా డైనింగ్ సెట్స్ ఉంటాయి కదా, సో ఇవి మనం కొంటూ ఉంటాము, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్లో కూడా ఈ మధ్యకాలంలో ఇలాంటి డైనింగ్ సెట్స్ ఇస్తున్నారు కదా. సో ఈ డైనింగ్ సెట్స్ ఈ 6 కప్స్, 1 బౌలు, ఈ స్పూను ఇవన్నీ కలిపి ఇంత పెద్ద బాక్స్లో వస్తాయి అన్నమాట. ఇవి ఇలా ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకుంటే కొంచెం స్పేస్లోనే మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం ఇంత పెద్ద బాక్స్ ఇస్తాడు. సో ఈ బాక్స్ని ఈ బౌల్స్ పెట్టుకోవడం కాకుండా వేరే విధంగా యూస్ చేసుకుందాము. ఈ బాక్స్ చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో, అలాగే చిన్న చిన్న పార్టిషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఏమైనా స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఒక బాక్స్లో ఉండాల్సింది, అది మేము అటు ఇటు పెట్టడం వల్ల ఇది మొత్తం సపరేట్ అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు నేను ప్లాస్టర్ వేసి ఇవన్నీ కూడా స్ట్రాంగ్గా అంటించేసుకుంటున్నాను. ఈ లోపలున్న బాక్స్కి ఆల్రెడీ మంచి డిజైనే ఉంది కాబట్టి నేను సపరేట్గా ఏ కలర్ పేపర్ని అంటించట్లేదు. పైన మాత్రం ఈ పిక్చర్స్ అన్నీ కనిపించకుండా కలర్ పేపర్ని అంటించేసుకుంటున్నాను ఈ విధంగా. సో చూసారు కదా, ఈ విధంగా కలర్ పేపర్ని అన్ని వైపులా అంటించేసుకుంటున్నాను. సో ఎక్కడ చిరాగ్గా కనపడకుండా, పేర్లు అవి కనపడకుండా నీట్గా ఉండడం కోసం. ఇప్పుడు మనం ఈ బాక్స్ని ఎలా యూస్ చేసుకుందామో చూద్దామా. ఈ బాక్స్ని మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటే చూసారు కదా, ఇలా rubber bands, clips, bangles, stickers, ear rings అవన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎన్ని చిన్న చిన్న వస్తువుల్ని పెడుతున్నానో చూసారు కదా. స్టిక్కర్స్, నెయిల్ పాలిషెస్, ఇంకా మేకప్ సంబంధించినవన్నీ కూడా ఈ బాక్స్లో ఒక్క బాక్స్లోనే పెట్టుకోవచ్చు. అదే నేను బౌల్స్ పెట్టుంటే ఆ 6 బౌల్స్ అలాగే ఒక్క పెద్ద బౌల్ మాత్రమే పట్టేది. కానీ ఇప్పుడు చూసారా ఎన్ని పెడుతున్నాను. సేఫ్టీ పిన్స్ని నేను ఇలా హోమియోపతి డబ్బాల్లో వేసుకుంటాను. Nail cutters, comb, brush, so ఇవన్నీ కూడా ఇందులోనే పెట్టేసుకుంటున్నాను. మెడిసిన్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. కొన్ని ఆయింట్మెంట్స్, జండు బాము, విక్స్ ఇలాంటి చిన్న చిన్నవన్నీ పెట్టుకుంటున్నాను. ఇవన్నీ చూసారు కదా, హోమియోపతి డబ్బాలో నేను ఇలా చిన్న చిన్నవన్నీ స్టోర్ చేసుకుంటాను. ఇవన్నీ గుండు సూదులు, అలాగే మన ఫోన్ మొబైల్ ఓపెన్ చేయడానికి సిమ్ సాకెట్ ఓపెన్ చేయడానికి ఉంటుంది కదా, సో ఆ పిన్ను, ఇలాంటి చిన్న చిన్నవన్నీ హోమియోపతి డబ్బాల్లో వేసుకుంటే ఎక్కడే మిస్ అవ్వకుండా బాగుంటాయి అన్నమాట. ఈ హోమియోపతి డబ్బాలు యూజెస్ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే ఛానల్ని విజిట్ చేసి ఒకసారి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. చాలా మంచి యూజెస్ ఉంటాయి హోమియోపతి డబ్బాలతోటి.
లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. చూసారు కదా, ఇప్పుడు ఈ బాక్స్ని మనకు కావాల్సిన ప్లేస్లో పెట్టుకుంటే చూసారా ఎంత నీట్గా ఉందో, వస్తువులు ఏవి బయట కనపడకుండా ఈజీగా తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఎంత బాగుందో కదా. ఇప్పుడు సెకండ్ ఐడియా చూసేద్దామా. మనం వాటర్ బాటిల్స్ కొంటూ ఉంటాము, రిటర్న్ గిఫ్ట్స్లో కూడా ఇస్తూ ఉంటారు కదా. వాటర్ బాటిల్స్ యూస్ చేసేసిన తర్వాత ఈ పెట్టిని బయట పడేస్తాము. ఈ పెట్టిని ఇంత బాగా యూస్ చేసుకోవచ్చు అని తెలిస్తే ఇంకెప్పుడు బయట పాడేయరు. చూసారు కదా, ఈ బాక్స్ని నేను మధ్యలో ఈ విధంగా గ్యాప్ వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా పార్ట్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇలాగే యూస్ చేసుకోవచ్చు, లేకపోతే కలర్ పేపర్ని అంటించుకునైనా యూస్ చేసుకోవచ్చు. నేను నీట్గా ఉండడం కోసం కలర్ పేపర్ని అంటించుకుంటున్నాను. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం దీంట్లో కప్స్ పెట్టుకున్నట్టయితే చిన్న ప్లేస్లోనే ఎక్కువ కప్స్ పెట్టుకోవచ్చు అనమాట. కప్స్ యాక్చువల్గా అయితే మనం ఒకదాని మీద ఒకటి పెడితే పడిపోతాయి అని భయం ఉంటుంది కదా, కానీ ఇలా ఒకదాని మీద ఒకటి ఎన్ని పెట్టినా కూడా పడిపోకుండా నీట్గా ఉంటాయి. తక్కువ ప్లేస్లో నీట్గా కప్స్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చిందా? నచ్చినట్టయితే మాత్రం వీడియో లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఏ ఐడియా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు కప్స్ని తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఎంత వీలుగా ఉందో. ఇప్పుడు తక్కువ ప్లేస్లో ఎక్కువ కప్స్ని పెట్టుకోవచ్చు అనమాట. సో మన ఇంట్లో ఎన్ని రకాల కప్స్ ఉన్నా సరే ఇలా ఒకదాని మీద ఒక పెట్టుకుంటే చాలా స్పేస్ సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఐడియా చూసేద్దామా. సో ఇలా ఏమైనా బాక్స్లు వస్తూ ఉంటాయి కదా, ఇది యాక్చువల్గా నాకు మౌస్ కొన్నప్పుడు వచ్చిందనమాట. సో ఈ బాక్స్ని నేను ఇప్పుడు ఎలా యూస్ చేస్తానో చూడండి. ఇక్కడ నేను ఈ పేర్లు అవి కనపడకుండా పెయింట్ వేసేసాను. ఈ బాక్స్కి మధ్యలో ఇలా గ్యాప్ లాగా షేప్ లాగా కట్ లాగా వచ్చింది కదా. సో ఈ కట్లా వచ్చిన బాక్సులు ఏవి కూడా పాడేయద్దండి, దానికి పెయింట్ వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మరొక అట్ట పైన నేను ఇలా ఫోటోని స్టిక్ చేసేసుకున్నాను. ఇది నా చిన్నప్పటి ఫోటో అనమాట. సో దీనికి ఇప్పుడు నేను ఫోటో ఫ్రేమ్ని తయారు చేస్తున్నాను. ఒక అట్ట పైన ఫోటోని అంటించేసుకుని ఇప్పుడు ఇందులో మనం ఈ అట్టని అంటించేసుకోవాలన్నమాట. ఫోటో పాడవకుండా నేను అట్టకు మాత్రమే గమ్ అంటించి ఇందులో పెట్టుకుంటానన్నమాట. సో ఫోటోకి గమ్ అంటుకోవడం వల్ల పాడైపోతుంది కదా, అందుకే నేను ఇలా సపరేట్ అట్టకి ఫోటోని అంటించుకుని ఇలా అంటించేసుకున్నాను. చూసారు కదా, ఈజీగా ఇప్పుడు మనకి ఒక చిన్న ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫోటో ఫ్రేమ్కి కొన్ని చిన్న చిన్న డెకరేషన్స్ అయితే చేద్దాము. సో ఇక్కడ నేను ఈ బార్డర్ దగ్గర చిన్న బాల్ చైన్ని అంటిస్తున్నాను అనమాట. బ్లూ కలర్ బాల్ చైన్ని అంటిస్తున్నాను. డెకరేషన్ అన్నది మీకు ఇష్టం అనమాట, మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. సో నా దగ్గర ఐటమ్స్తో నేను ఇలా సింపుల్గా ఇలా డెకరేట్ చేశాను. దీన్ని టేబుల్ మీద పెట్టుకోవడం కోసం బ్యాక్ సైడ్ ఇలా కట్ చేశానమాట. అలాగే గోడకు తగిలించుకోవడం కోసం హోల్ కూడా పెట్టాను. చూసారు కదా ఎంత బాగా ఎంత క్యూట్గా రెడీ అయిందో మన ఫోటో ఫ్రేమ్. ఈ ఫోటో ఫ్రేమ్ ఐడియా మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఈ ఫోటోలో ఉన్న నేను క్యూట్గా ఉన్నానో లేదో కూడా కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఐడియా చూసేద్దామా? మన ఇంట్లో ఇలా విమ్ సబ్ డబ్బాలు ఉంటాయి కదా, ఈ విమ్ సబ్ డబ్బాలని తీసుకుని ఈ విమ్ సబ్ డబ్బాకి సైజుకి తగ్గట్టుగా పేపర్ని కట్ చేసుకోవాలి. ఈ ఐడియా నేను ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశానండి. సో ఆ వీడియో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని చెప్పి ఈ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. మనం కట్ చేసుకునే పేపర్ పైన డిజైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలిఫెంట్ని డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న పేపర్ని మనం ఈ డబ్బాలో అంటించేసుకోవాలి. సో ఇలా అంటించుకున్న తర్వాత మనం సూది తీసుకోవాలన్నమాట. ఇలా పువ్వులు గుచ్చుకునే సూది ఉంటుంది కదా, ఈ సూదిని కాల్చుకుంటూ మనం ఎలాగైతే డిజైన్ వేసుకున్నామో అలా హోల్స్ పెట్టేసుకోవాలి. మనం హోల్స్ ఎంత బాగా పెట్టుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం వీటిని ముగ్గులు వేసుకునే స్టెన్సిల్స్లా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను తయారు చేసిన డబ్బాలేనమాట. ఇవన్నీ ముగ్గులు వేసుకోవడానికి వాడుకుంటాను. ఇది మెత్తని బియ్యం పిండితో వేసుకుంటే చాలా బాగా వస్తుంది, ఎందుకంటే హోల్స్ చిన్నవి కదా. సో మనం మెత్తని బియ్యం పిండి వేసుకుంటే డిజైన్ చాలా బాగా కనబడుతుంది అనమాట. ఇలా మనం తయారు చేసుకున్న డబ్బా కానీ మూత పైన కానీ ఇలా ముగ్గు వేసేసుకుని జస్ట్ మనం కింద ట్యాప్ చేస్తే చాలు, ఇలా వదిలేస్తే చాలు, డిజైన్ పడిపోతుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో డిజైన్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట ఈ ముగ్గులు. సో ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇది తులసికోట దగ్గర పెట్టిన ముగ్గు అనమాట. మనం దేవుడి మందిరంలో గుమ్మానికి పక్కన ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బార్డర్ లాగా కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా చూసేద్దామా? మన ఇంట్లో ఇలా ఆగిపోయిన గడియారాలు, అద్దాలు ఉంటాయి కదా, వీటిని ఎలా యూస్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్క్రూస్ అన్నీ తీసేసుకుని ఏ పార్ట్స్కి ఆ పార్ట్స్ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అద్దానికి సైజు తగ్గట్టుగా కలర్ పేపర్ని కట్ చేసుకున్నాను. కొన్ని ఫొటోస్ తీసుకుని కొన్ని ఫొటోస్ని దీనిపైన అంటించేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గడియారంతో కూడా మరొక ఫోటో ఫ్రేమ్ రెడీ చేయబోతున్నాం మనము. చూసారు కదా, ఇలా అంటించుకున్న ఈ పేపర్ని ఇలా గ్లాస్ పెట్టేసి మనం ఎలాగైతే తీసామో అలాగే రివర్స్లో ఈ గడియారానికి పెట్టేసుకోవాలి. మీరు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోసే మీకు నోటిఫికేషన్ వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు మనం స్క్రూస్ అన్ని పెట్టేసుకున్నాము. మనకు ఒక మంచి ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోయింది. అలాగే మన ఇంట్లో అద్దాలు పగిలిపోతూ ఉంటాయి కదా, ఈ అద్దం పగిలిపోయిన తర్వాత ఈ ఫ్రేమ్ని పాడేస్తాము. అలా కాకుండా దీన్ని కూడా ఫోటో ఫ్రేమ్లా వాడుకోవచ్చు. చూసారు కదా, సింపుల్గా మనం ఇందులో ఫోటో పెట్టేసామంటే ఒక ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోయినట్టే. దీనిపైన మీకు కావాల్సిన డెకరేషన్స్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఏం చేయట్లేదు. మీరు ఇప్పటివరకు ఇంకా మన వీడియోని లైక్ చేయకపోయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగే మా ఇంట్లో ఒక పెద్ద అద్దం పగిలిపోతే దీనికి కూడా ఇలా ఒక ఫోటోని పెట్టేసాం అనమాట. దీన్ని కూడా ఫోటో ఫ్రేమ్లా వాడుకుంటున్నాము. ఇది భగవాన్ రమణ మహర్షి గారి ఫోటో అనమాట. చూసారు కదా, ఈ వీడియోలో నేను చెప్పిన ఐడియాస్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇలాంటి మంచి ఐడియాలు ఏం షేర్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.